హలో అందరికీ, మేమైతే మాధవ నిలయంలో మా లగేజ్ పెట్టుకొని ఫ్రెష్ అయిపోయి దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయాము. మా కన్నయ్యకైతే నామం పెట్టేశాము. నాకైతే చాలా ముద్దుగా అనిపించాడు. ఇంకా వెళ్తూ ఉంటే బొరుగుల మిక్చర్ అయితే కనిపించింది. సో జంక్ ఫుడ్ లవర్స్ కాబట్టి మనమైతే అస్సలు మిస్ చేయము. ఇంకా అక్కడ నుంచి మేమైతే స్ట్రైట్గా దర్శనానికి స్టార్ట్ అయిపోయాము. మా బాబుకైతే లెస్ దాన్ 1 ఇయర్ కాబట్టి మేము సుపథం ద్వారా దర్శనానికి అయితే వెళ్ళాలనుకున్నాము. సుపథం ఎంట్రీలో మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే మీ బేబీది బర్త్ సర్టిఫికేట్ కానీ డిశ్చార్జ్ సమ్మరీ కార్డ్ కానీ తీసుకొని mother and father Aadhaar card తీసుకెళ్తే సరిపోతుంది. అక్కడే మీకు ఫోన్స్ అండ్ లగేజ్ పెట్టుకునే కౌంటర్ కూడా ఉంటుంది. మీరు తిరిగి అక్కడి నుంచే మళ్ళీ కలెక్ట్ చేసుకోవచ్చు. మేమైతే సండే వెళ్ళడంతో మాకైతే దర్శనానికి ఒక 2.5 అవర్ అయితే పట్టింది. నాకైతే పిల్లలతో వెళ్తున్నాం కాబట్టి వీక్డేలో వెళ్ళుంటే బెటర్ ఏమో అనిపించింది. దర్శనం చేసుకొని ఇంపార్టెంట్ థింగ్ లడ్డు ముఖ్యం బిగులు, లడ్డు తీసుకొని మేమైతే బయటకు వచ్చేసాము. ఇంకా అక్కడి నుంచి కొబ్బరికాయ కొట్టుకొని మేమైతే స్టార్ట్ అయిపోయాము. వస్తూ ఉంటే ఒక అతను గ్రూప్ ఫోటో కోసం అయితే అడిగాడు. సో మేమైతే త్వరగా ఒక 5 to 10 మినిట్స్లో ఇస్తామన్నారు కదా అని ఒక గ్రూప్ ఫోటో తీసుకున్నాము, ఫస్ట్ టైం మెమరీగా ఉంటుందని. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ మా లగేజ్ పిక్ చేసుకొని మేమైతే కొండ కిందకి స్టార్ట్ అయిపోయాము. Thanks for watching. Please subscribe to my channel.